నమస్తే, welcome to Telugu three sixty. Kubera title మీద అయితే వివాదం అయితే జరుగుతూ ఉంది. నాగార్జున గారు, రష్మిక మందన గారు, శేఖర్ కమ్ముల గారు సమాధానం చెప్పాలి అని కూడా అంటా ఉన్నారు. అసలు ఏంటి ఈ వివాదం ఏందనేది ఏదైతే తెలుసుకుందాం. మనతోని హైకోర్టు అడ్వకేట్ గారు రాజేష్ గారు అయితే ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
ఏంటంటే అసలు kubera టైటిల్ మీద అసలు ఎవరిది అనే దాని గురించి అసలు ఎందుకంత వివాదం జరుగుతుందంటే ఏం చెప్తారు?
రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై తొమ్మిదిన త్రిశక్తి ఎంటర్ప్రైజెస్ నా క్లయింట్ రిప్రజెంటెడ్ బై నరేందర్ యాక్చువల్గా తెలుగు ఫిల్మ్ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ అనే సంస్థ దగ్గర తెలుగు తెలుగు వాళ్ళది మొత్తం మన ఒక ఉన్నది, అక్కడ kubera అని మూవీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు.
ఓకే. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మీ ఛానల్ పేరు ఏం పేరు? తెలుగు Three sixty.
తెలుగు. అవును.
పైన చిన్నగా రాజేష్ తెలుగు త్రీ సిక్స్టీ అని ఇంకొక డూప్లికేట్ పెడితే ఊకుంటావా?
లేదు.
లేదు కదా.
అవును.
ఏ కాపీ రైట్ అయినా ఏ ట్రేడ్ మార్క్ అయినా అడ్డొచ్చినా రాకున్నా నీ మనస్సాక్షి, నువ్వు కష్టపడ్డావు ఛానల్ కోసం, అది అడ్డొస్తుంది, అంతేనా కదా?
ఉమ్. అవును.
సో ఇప్పుడు ఇక్కడ అదే శేఖర్ కమ్ముల అనే పర్సను రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో శేఖర్ కమ్ములాస్ kubera అని రిజిస్ట్రేషన్ చేసుకుండు.
ఓకే.
కానీ ఇప్పుడు మీరు ఈ ఛానల్ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు త్రీ సిక్స్టీ తెలుగు ఒక ఛానల్ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ట్రేడ్ మార్క్ ఇచ్చేటప్పుడు ఒక అబ్జెక్షన్ సిస్టమ్ అనేది ఉంటుంది. వేరే వాళ్ళకి ఎవరికైనా అబ్జెక్షన్స్ ఉన్నాయా, మేము కూడా ఒక పొలిటికల్ పార్టీ పెట్టాలనుకున్నాం సౌత్ ఇండియా అని అబ్జెక్షన్స్ ఉన్నాయని చెప్తారు యాక్చువల్గా.
ఉమ్. ఉమ్.
సో ఇక్కడ త్రీ సిక్స్టీ అదేంటి అబ్జెక్షన్స్ సిస్టమ్ అనేది ఇక్కడ కౌన్సిల్లో లేదు.
ఓకే.
ఇప్పుడు నువ్వు Kubera, Kubera one, Kubera two, Pushpa one, Pushpa two, Pushpa five ఇస్తే ఏం ప్రాబ్లం ఉంది? అది ప్రాబ్లం అవుతుంది కదా యాక్చువల్గా ఫైనల్గా.
ఉమ్. అవును. అవును.
మేము అదే చెప్తున్నా, ఆల్రెడీ మా క్లయింట్ సిక్స్ మంత్స్లో నైంటీ పర్సెంట్ ఆఫ్ the మూవీని కంప్లీట్ చేసిండు kubera.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు పైన ఏదో చిన్నగా ట్యాగ్ తోకలు యాడ్ ఇచ్చుకొని ప్రీఫిక్స్ సఫిక్స్ శేఖర్ కమ్ముల వేస్తే మేము హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకోము. Already O S one forty six of two thousand twenty four which is pending before the honourable city civil court Hyderabad already pending ఉంది. నెక్స్ట్ డేట్ వచ్చేసి ఏప్రిల్ ఎయిత్. మేము ఈరోజు ప్రజల ముందుకు రావాల్సిన అవకాశం అవసరం ఏంటంటే ఆన్లైన్లో April thirty movie date release అని చూపిస్తుంది.
ఉమ్.
బట్ నేను శేఖర్ కమ్ముల గారికి ఒకటే డిమాండ్ చేస్తున్నా, నువ్వు ఫస్ట్ టైటిల్ చేంజ్ చేసి చెయ్యి, అదొకటి.
ఉమ్. ఓకే.
రెండోది మాకు నష్టపరిహారం చెల్లించు. మాకు మూడు కోట్లు అయింది, మూడు కోట్లు ప్లస్ రెండు రూపాయల మిత్తి. It's not a blackmail, it's a demand.
ఉమ్. ఇది సినిమా తీయడానికి.
సినిమా తీయడానికి not a blackmail, demand అడుగుతున్నాం.
okay.
ఇట్స్ మా డిమాండ్, మాకు నష్టపరిహారమే.
ఉమ్.
మూడోది లేకపోతే శేఖర్ కమ్ముల kuberaలో వాటాయి, సక్సెస్ అయితే సక్సెస్ షేర్ చేసుకుంటాం, ఫెయిల్ అయితే ఫెయిల్ షేర్ చేసుకుంటాం.
ఉమ్.
నాలుగోది ఇంకా నీ ఇంకా ఈ మూడు శాత కాదయ్యా మాకు అంటే మేమే చెప్తున్నాం, మేమే మీకు చలనచిత్ర భిక్ష పెడతాం, మా క్లయింట్ భిక్ష పెట్టేస్తాడు బతుకుపో అని.
ఉమ్.
అప్పుడు ఏం చేయాలి నువ్వు? ఇప్పుడు kubera పైన చిన్న శేఖర్ కమ్ముల కాకుండా శేఖర్ కమ్ముల పెద్దగా రావాలా, kubera కూడా పెద్దగా రావాలా. ఎందుకంటే శేఖర్ కమ్ముల బ్రాండ్ కదా.
ఉమ్.
అదే మళ్ళీ బ్రాండ్ అయినప్పుడు నువ్వు భయ ఎందుకు భయపడుతున్నావు? నీ పేరు కొంచెం పెద్ద చేసుకో, నిన్ను నువ్వు నీ వ్యక్తిత్వాన్ని ఎందుకు తక్కువ చేసుకుంటున్నావు?
ఉమ్.
పెద్ద చేసుకో, మనసు పెద్ద చేసుకో, శేఖర్ కమ్ములను కూడా పెద్ద చేయి, ప్రజలు కూడా యాక్సెప్ట్ చేస్తే నీకు సక్సెసే కదా. అది కూడా
అంటే వాళ్ళ మూవీ టైటిల్ వాళ్ళు ఎలా నిర్మించుకోవాలనేది వాళ్ళ ఇష్టం కదా ఏదైనా.
నేను నో నో అని అదే అంటున్నా, అదే అదే మీ మీరు కూడా పొరపాటు పడేది.
ఉమ్.
ఇక్కడ చూడండి, movie title should be bold and even letters.
బోల్డ్ ఒకటే సైజ్ లో ఉండాలని మొత్తం అంతా కౌన్సిల్లో ఉంది ఒక మూవీ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు. మళ్ళీ ఇప్పుడు శేఖర్ కమ్ముల చిన్నగా ఎందుకు పెడుతున్నారు? ఇప్పుడు అదే నేను ఏమంటున్నానంటే ఇవన్నీ కూడా హిడెన్ టాలెంట్స్. ఇదే అన్యాయం బవాచిలో జరుగుతుంది. గ్రీన్ బవాచి ఆర్టిస్ట్ క్లాస్లో నాది ఇదే ఓన్ బవాచి, ఇంకా వేరే బవాచిని నమ్మొద్దు, పాత బవాచి అని చెప్పి అట్లాంటి పంచాయతీలు ఎందుకు పెడుతున్నావు? ఎందుకు తెలుగు చలనచిత్ర పరిశ్రమకు ఒక్క ఆస్కార్ కోసం పది సంవత్సరాలు ఎందుకు వెయిట్ చేయాల్సి వస్తుంది? వేరే వెస్ట్రన్ కంట్రీస్లో ఒకటే ఇయర్ పది ఆస్కార్లు కొట్టుకొని పోతున్నారు. ఇలాంటి లొల్లిల్ పంచాయతీ ఉన్నది కాబట్టి ఈ లొల్లిల్ పంచాయతీకి ఏం చేయాలా? దిల్ రాజు గారికి డిమాండ్ చేస్తున్నా, రేవంత్ రెడ్డి గారికి డిమాండ్ చేస్తున్నా, చంద్రబాబు నాయుడు గారికి డిమాండ్ చేస్తున్నా, మీరు పాలసీ డిసిషన్ మేకింగ్ దీంట్లో ఇంటర్ఫియర్ కండి. ఇట్లాంటి ప్రిఫిక్స్ సఫిక్స్ల పంచాయతీలకు స్వస్తి పలకండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి అని ఉన్నాడు, నేను రేవంత్ ఇంకో నేను ఇంకో సేమ్ స్టైల్ సేమ్ చేసుకుంటా, కత్తెర మొత్తం కటింగ్ అంటే అది చేసుకుంటా, రేవంత్ రెడ్డి రావు ముందే ఎన్నికల చేసుకుంటూ ఊరుకుంటాడా? తీసుకుపోయి అదేంటిది ఇంతకుముందు పుష్ప జాట్లో ఏం జరిగిందో మళ్ళీ నాకు రుచి చూపిస్తాడు. అంటే నేను అదే అంటున్నా,
ఓన్లీ టైట్ ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఓన్లీ title issue ఉందా లేకుంటే సినిమాలో కూడా ఏమన్నా?
మాకు ఓన్లీ title issue. ఆ టైటిల్ నువ్వు సంసారం చేసుకుంటావా ఇంకేమైనా చేసుకుంటావా మాకు సంబంధం లేదు. నువ్వు హాలీవుడ్ హీరోయిన్ పెట్టు, బాలీవుడ్ హీరోయిన్ పెట్టు, కోలీవుడ్ హీరోయిన్ మాకు సంబంధం లేదు. మాకు టైటిల్ మాకు ఇచ్చే లేకపోతే నీ టైటిల్ చేంజ్ చేసుకో, that's it.
మీరు లీగల్గా ఏమన్నా ప్రొసీడ్ అయ్యారా? అంటే శేఖర్ కమ్ముల గారు అయితే
Already O S O S one forty six two thousand twenty four Shekhar Kammula మీద కేసు ఉంది, ధనుష్ మీద కేసు ఉంది, త్రిశక్తి ఎంటర్ అదే ఎంటర్ప్రైజ్ వాళ్ళ petitioner, Telugu film producer council మీద కేసు ఉంది. ఆల్రెడీ వాళ్ళందరూ రిప్లై కూడా ఇచ్చిండ్రు. వాళ్ళందరూ అదే అంటున్నారు కోర్టులో కూడా మా వాదనలు అదే. నువ్వు శేఖర్ కమ్ముల కుబేర్ అన్నప్పుడు వాళ్ళు పెద్దగా చేయి, ఫాయింట్ సైజ్ పెద్దగా చేయి, అదేంటి లెటర్స్ బోల్డ్గా పెట్టేసుకో, that's it.
ఓకే, ఏమొస్తుంది రిప్లై ఏమొస్తుంది శేఖర్ కమ్ముల కావచ్చు నా?
రిప్లై ఏంటంటే ఇప్పుడు యాక్చువల్ అఫీషియల్గా మాత్రం ఇప్పుడు లీగల్గా మాత్రం వాళ్ళు కౌంటర్ వేసిండ్రు. వాదనలు ప్రతి వాదనలు మా వాదనలు విన్నారు, వాళ్ళ వాదనల కోసం వెయిట్ చేస్తున్నాము. మన జడ్జి గారు కూడా లీవ్లో ఉండే. ఇప్పుడు ఇంకొకటి వాళ్ళు ఫోన్ కాల్ చేసి వాళ్ళు వాళ్ళని వీళ్ళని బెదిరిస్తున్నారు. బెదిరింపులకు ఎవడు భయపడ్డు, చిన్నోడు వేచి వేచి చూస్తాడు కానీ గట్టి దెబ్బ అయితే కొడతాడు హండ్రెడ్ పర్సెంట్.
అంటే మీరు ఏదైతే ప్రెస్ మీట్ పెట్టారో ఈరోజు, దానిలో నాగార్జున గారు సమాధానం కూడా చెప్పాలని అంటారు. ఎందుకు నాగార్జున గారిని కూడా?
ఇప్పుడు నాగార్జున వాళ్ళకు కూడా ఇప్పుడు వాళ్ళు పెద్దోళ్ళు, ఇప్పుడు మామూలుగా వాళ్ళు కూడా ఇట్లాంటి సినిమాలకు ఎందుకు ఎంటర్టైన్ చేస్తారు, వాళ్ళు కూడా ఎందుకు ఎంటర్టైన్ చేయాల్సిన ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కూడా నిజమేంటి, న్యాయం ఏంటి, అన్యాయం ఏంటి తెలుసుకునే ఉద్దేశం ఉన్నారు కదా, అందుకని
అందుకనే నాగార్జున గారు కూడా సమాధానం తెలుగు వాళ్ళకి సమాధానం
డెఫినెట్గా ఎస్. ఇప్పుడు నాగార్జునను క్రిమి సమంత సమంత కాదు, నాగార్జున రష్మిక మందరని కూడా రెస్పా రెస్పాండెంట్స్ యాడ్ చేస్తున్నాము.
రష్మిక.
ఆల్రెడీ ప్రాసెస్లో ఉన్నాము. మూవీ రిలీజ్ డేట్ ముందు ప్రజెంట్ సివిల్ కోర్టులో నడుస్తుంది కదా, మూవీ రిలీజ్ డేట్ అఫీషియల్గా అనౌన్స్ చేసినప్పుడు మేము హైకోర్టులో స్టే కూడా ప్రయత్నం చేస్తాము. ఆల్రెడీ క్రిమినల్ కేసు కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి.
అంటే మీకు వచ్చే నష్టం ఏంటి? అంటే kubera మీరు కూడా మూవీ తీస్తా ఉన్నారు, నెక్స్ట్ వేరే మీరు కూడా ఏమన్నా చేంజ్ చేసుకున్నా అంటే ఇట్లా వెళ్దామని ఆలోచన?
మేము ఎందుకు చేంజ్ చేసుకుంటామండి? మేము అంతకన్నా వాళ్ళకన్నా ముందు ఒక ఆరు నెలల ముందే kubera అని అఫీషియల్గా కౌన్సిల్ దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకుంటాం. మేము ఎందుకు రిజిస్ట్రేషన్ చేసుకుంటాము? ఇప్పుడు పెళ్లి జరిగింది, పిల్ల పిల్ల నష్టం వచ్చినాక ఒక హాల్ బుక్ చేసుకున్నావు, వేరే వాడు ఇప్పుడు లక్ష రూపాయల హాలు ఇంకోటి లక్షన్నర వచ్చిందంటే ఆ పెళ్లి క్యాన్సిల్ చేస్తావా? పాపం వస్తుంది.
అంటే అలా ఇప్పుడు ఎవరైనా కానీ సినిమా చూసి టైటిల్ ప్రాముఖ్యత ఉన్నప్పటికి కూడా సినిమాలో చాలా డెప్త్ ఉంటేనే చూస్తారు కదా ప్రజలు కూడా.
అవును, ఇప్పుడు నేను అదే అంటున్నా, టైటిల్ ఇప్పుడు టైటిల్ డెప్త్ అనేది ఇప్పుడు పు- పుష్ప అనేది ఒక టైటిల్, టైటిల్ చూసి పోయిందా?
ఉమ్.
ఫస్ట్ పుష్ప వన్ టైటిల్ చూసి పోయిందా? ఎర్రచందనం ఉందని పోయిందా? ఎర్రచందనం ఉన్నాక స- పుష్ప టూ సక్సెస్ అయింది.
ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు బ్రాండ్ is a brand కదా, that is Kubera is a brand.
అంతే.
నువ్వు రిలీజ్ అయ్యి kubera అని మా కంటెంట్ రిలీజ్ అయ్యి నేషనల్ అవార్డు రాకుండా నన్ను అడుగు.
ఉమ్. అంటే అంత కంటెంట్ ఉందని మీరు నమ్- బి- బిలీవ్ చేస్తా ఉన్నారు.
ఎస్, మేము మేము నమ్ముతున్నాం మేము నమ్ముతున్నాం. ఇప్పుడు త్రీ క్రోర్స్ బడ్జెట్లో, చిన్న బడ్జెట్లో మేము ఎక్కువ కంటెంట్ మేము నిర్మించినాం.
ఓకే. ఇప్పుడు న్యాయస్థానం ఏం చెప్తా ఉంది ఈ kubera మీద కూడా?
న్యాయస్థానం అనేది డెఫినెట్గా వీళ్ళు ఇప్పుడు ఈ నాలుగు ఆప్షన్స్, మూడు ఆప్- నాలుగు ఆప్షన్స్, ఒకటి టైటిల్ చేంజ్ చేయి, రెండు ఆప్షన్ టూ కంపెన్సేషన్, మూడు లేకపోతే మాకు వాటాయి, నాలుగు బతుకుతారని మీకు బ- భిక్ష పెట్టేస్తారు. అదేంటిది ప్రొడ్యూసర్స్ వాళ్ళు బతుకు, కానీ శేఖర్ కమ్ముల పెద్ద చేసుకో if Your brand.
um.
అది కాకపోతే మాకు న్యాయస్థానం నేను సుప్రీం కోర్టు వరకు మీ చట్టాలు చట్టాల మీకు నమ్మకం ఉంది, definitely will have the proper justice.
Only నాలుగు డిమాండ్లు అయితే వ్యక్తపరుస్తా ఉన్నారు.
Yes yes yes
okay. ఈ నాలుగు డిమాండ్లకి ఎటువంటి వాళ్ళ రెస్పాన్సిబిలిటీ?
అదే ఎవరో కాల్ చేసి యాభై వేలు లక్ష ఇస్తాన్నారంటే నేను చెప్తున్నా కదా, మేము నేనే మా క్లయింట్తో రెండు లక్షలు ఇప్పిస్తాను, నువ్వే టైటిల్ నేమ్ చేంజ్ చేసుకో.
ఓన్లీ మీ ఎవరికి వాళ్ళకి.
వాళ్ళ శేఖర్ కమ్ములకే రెండు లక్షలు ఇస్తాము, టైటిల్ నేమ్ చేంజ్ చెప్పి.
ఓకే. ఈ వివాదం మరి ఎప్పటిదాకా కొలిక్కొచ్చేలాగా కనిపిస్తుంది?
ఇంకా ఇప్పుడు దీంట్లో దిల్ రాజు గారు ఇన్వాల్వ్ అయ్యి రేవంత్ రెడ్డి గారు ఇన్వాల్వ్ అయితే తప్ప ఈ వివాదం కొలిక్కి రాదు.
అంటే ఇప్పుడు వాళ్ళకున్న ఇష్యూలు ఈ సినిమా గురించి వాళ్ళని ఇష్యూ అని
ఆ, అవును, మన ముఖ్యమంత్రి అన్నప్పుడు అందరూ ఓట్లు వేసిండు, అందరూ అందరు పంచాయతీ సాల్వ్ చేయాలి.
అంతే అంటారా? సో ఇదండి kubera ఇష్యూ. మాదంటే మాదన్నట్టు కూడా ఒక వివాదం అయితే జరుగుతా ఉంది. దీనికి సమాధానం కూడా చెప్పాలి అన్నట్టు కూడా శేఖర్ కమ్ముల గారికి అయితే నోటీసులు కూడా ఇచ్చారు. కోర్టులో కూడా కేసు వాదనలు అయితే నడుస్తా ఉన్నాయి. మరి చూద్దాం మరి ఏ- ఎట్లా వెళ్తుంది అనేది కూడా ముందు ముందు అయితే చూడబోదాం.